హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ మసాలా fry తయారు చేసుకుందాము. ఈ మసాలా fry చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలా fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు నేను ఈ కాలీఫ్లవర్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇట్లా కొంచెం మొగ్గలు మొగ్గలుగా తీసి పెట్టానండి. దీన్ని చక్కగా ఇప్పుడు కట్ చేసుకొని చూపిస్తాను. చూడండి, నేను ఈ కాలీఫ్లవర్ని చక్కగా సన్నగా ముక్కలు కట్ చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంది, అందరు ఇష్టపడతారు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చక్కగా ఇష్టపడతారండి. ఈ ఫ్రై చేసుకొని పిల్లలకి లంచ్ బాక్సుల్లో పెట్టామంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేను తీసుకున్న కాలీఫ్లవర్ అంతా కూడా చక్కగా సన్నగా కట్ చేసి పెట్టాను. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేశాను. రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టాను. తర్వాత అల్లం తురుము ఒక రెండు స్పూన్లు అల్లం తురుము, అలాగే వెల్లుల్లి కూడా సన్నగా చేసి పెట్టాను. ఇలా సన్నగా మెత్తగా చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేరువేరుగా చేసుకోవాలండి, బాగుంటుంది. పోపులో వేసామంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఈ కప్పుతోటి కప్పు ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి, ఫ్రై కదా. పోపు గింజలు వేసాను. ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసాను. ఇప్పుడు చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం తురుము ఇవన్నీ వేసేస్తున్నాను. వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా వేసాను.
చూడండి, ఇది కూడా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేస్తున్నాను. పసుపు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి కూరలలో, చాలా మంచిది. పసుపు ఎక్కువ వేసుకుంటే మంచిదన్నమాట మనకి. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కలంతా కలిసేలాగా చక్కగా అంతా కలియబెట్టుకోవాలి. ఇది మనము అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనము మూత పెట్టకూడదు దీనికి. మనము ఇట్లా తిప్పుకుంటూ మాడకుండా మనం ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై చేసుకుంటేనే అంతా కూడా చక్కగా ఫ్రై అవు అవుతుంది. చూడండి, మనం వేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు మొత్తం కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. చూడండి చక్కగా ఇట్లా నేను తిప్పుకుంటూనే ఉన్నాను. ఇలాగా మనకి ఒకవైపు మాడకుండా ఒకవైపు చక్కగా ఉడకకుండా ఉంటాయి మనము తిప్పకుండా ఉంటే. నేను చక్కగా తిప్పుకుంటూ ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడు చూడండి, మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇది నేను ఇంట్లో చేసిన మసాలా పౌడర్ అండి. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ కలిపి చక్కగా ఫ్రై చేసి మసాలా పొడి తయారు చేశాను. ఈ మసాలా పొడి ఇట్లా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మసాలా కలిసే వరకు కూడా చక్కగా తిప్పేశాను. ఈ ఫ్రైకి సరిపడా మనము సాల్ట్ వేసుకుందాము. ఇది కూడా చక్కగా కలిసిపోయింది. కారం కూడా మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేను ఒక ఒకటిన్నర స్పూన్ వేసాను. ఇదంతా కలిసిపోయేలాగా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. కలిసిపోయింది కదా చక్కగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ మసాలా fry రెడీ అయిందండి. మీకు అందరికీ చాలా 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 నచ్చుతుంది. మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.